ఒగురంట, పొగరంట, సుగరంట. పవిత్రత కలిగి యవ్వనేచ్ఛ నుండి పారిపోము. పవిత్రత కలిగి ప్రార్థన చేయ వారితో కూడా
నీతిని, విశ్వాసం,
నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము.
ప్రేమను, సమాధానం వెంటాడుము.
చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, యవ్వనేచ్ఛ నుండి పారిపోవాలంటే పవిత్రత కలిగి ఉండాలి. భయం లేదు, తండ్రి భయం లేదు, అన్నల భయం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, తన జీవితాన్ని పాడు చేస్తుంది. కారణం ఏంటంటే చేసింది ఏం సాహసం అంటే చెడ్డ సాంగత్యం. ప్రియ దేవుని బిడ్డలారా, యవనస్తులు ప్రియ దేవుని బిడ్డారా, ఎప్పుడైతే యవ్వనేచ్ఛ నుండి పారిపోతారో పవిత్రాలుగా ఉండాలంటే ప్రియ దేవుని బిడ్డారా ప్రార్థన చేయాలా, నీతి కలిగి ఉండాలా, విశ్వాసం కలిగి ఉండాలి. ప్రియ దేవుని బిడ్డారా, ఇంకో విషయం ఏంటంటే
లూకా రెండు నాలుగు సంవత్సరములు
ముప్పై ఏడు గోత్రికురాలను
ఫనుయేలు కుమార్తెనైన
సమూయేలు కుమార్తె అయినా ప్రైజ్ లార్డ్, హల్లెలూయా.
హన్నాను ఒక ప్రవర్తక
చూడండి ప్రియ దేవుని బిడ్డారా,
బాగా అడగాలి అడబెట్టుకుంటే.
ఆ సహకారుల.
కొలుచున్నాను ఆ సహకారుల పేర్లు.